ఫ్రెండ్స్, మేము భద్రాచలం పోతున్నాం. రెండింటికి అనుకున్నాం కానీ నాలుగింటికి పోతున్నాం. మొత్తం జామ్ చేసి నువ్వు దర్శనం సాయం తాతనే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే మేము మైసమ్మ గుడి కాడ కొబ్బరికాయ కొట్టుకున్నాం. ఇక కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతాం ఇక. ఫ్రెండ్స్, ఇప్పటికైతే కరీంనగర్ దాకా వచ్చినాం. కరీంనగర్ నుంచి ఇప్పుడు వరంగల్ పోతాం. వరంగల్, వరంగల్ టు భద్రాచలం.
గుడి చూసేద్దాం.
Okay friends, welcome back to the super village show vlogs. First of all ఏంటంటే మేము వీరమాలకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ వీరమాల దగ్గర మనం వరంగల్ దగ్గర ఉన్నాం. వరంగల్ దగ్గర ఏం టెంపుల్ దగ్గర ఉన్నాం సార్?
భద్రకాళి.
సేమ్ భద్రకాళి టెంపుల్ దగ్గర ఉన్నాం. నాతో పాటు ఉన్నది దిచ్చి స్వామి, అలాగే వెంకీ స్వామి ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే లాస్ట్కి అయితే భద్రాచలం అయితే రీచ్ అయినాం. ఇక ఈ నైట్ అయితే భద్రాచలంలో పండుకుంటున్నాం. పండుకున్నాక తెల్లారైతే లేచి స్నానం చేసి పూజలు చేసుకొని దర్శనం చేసుకోవాలి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, జై హనుమాన్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పటికైతే మా పూజ జపం చేసుకున్నాం. ఇప్పుడు మేము పర్ణశాలకు పోయి అక్కడ మనం పూజ చేసుకొని మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా? జై శ్రీరామ్.
7:30 చేస్తారట. ఇది ఒకటే అయిపోతే జల్దీ అయిపోతుంది దర్శనం. ఇది ఒకటే లేదు. ఏ ఇట్రా.
ఆలు టమాటా తినరు, వంకాయ టమాటా, క్యాబేజీ ఫ్రై, పప్పు, సాంబారు, మామిడికాయ చట్నీ, పాపడం. 100 రూపాయలు సార్. తిన్నంత రేటు కదా సార్, తిన్నంత.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ఇక దీక్ష వండుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము వండుకున్నాడు. ఇక మా గురుస్వామి ఇట్లా అడుగుతుర్రు భిక్ష, మరి అందిస్తారా అండారా?
200 అడ్వాన్స్.
9 10 మంది, 9 మంది.
ఎంతమంది? 50 మంది అయినా పర్లేదు. 200 advance.
ఒకటి 200.
Hi friends, welcome back to the super village show vlogs. Friends, ఇప్పుడైతే మేము పర్ణశాల కాడ ఉన్నాం. అంటే భద్రాచలం కాడ నుంచి వెళ్ళి భద్రాచలంలో కానీ పర్ణశాల కాడ ఉన్నాం. ఇప్పుడు మా వాళ్ళు సార్ ఏంటి మనం బోర్డు ఎక్కుతున్నాం ఇప్పుడు, అంటే బోర్డు ఎక్కుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఓకే, మాతో పాటు అందరు ఉన్నారు, మా గురుస్వాములు, నేను, వెంకటస్వామి. టికెట్స్ తీసుకోవాలట.
హాయ్ ఫ్రెండ్స్, దేవుని బోట్లో తీసుకోపోతురు ఫ్రెండ్స్.
బోర్డు ఎక్కినాం. అటు ఇటు అయితే అనుకునే సాధించారు మా చిన్న సాములు అందరూ. ఇక బోర్డు ఎక్కి అటు లాస్ట్కి కొంచెం స్నానం చేసి ఇక భిక్షకు టైం అవుతుంది. ఇక భిక్ష చేసుకొని మళ్ళీ భద్రాచలం పోయి మళ్ళీ ఇక దర్శనం చేసుకొని డైరెక్ట్ Kondagattu పోవాలి ఫ్రెండ్స్.
అరే కనుక
ఇక మా గురుస్వామి ఉన్నాడు, సామి మాట్లాడు.
జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్.
స్వాములు అందరూ మంచిగా భిక్ష చేస్తున్నారు, ఆర్డర్ ఇచ్చారు భిక్షకు.
ఫ్రెండ్స్ ఇక బోర్డు అయితే దిగినాం. నీళ్ళనే బోర్డు దిగి ఇక నడుచుకుంటూ పోతున్నాం స్థానానికి. సాములందరం స్థానానికి పోతున్నాం. సో ఎంత అంటే
దొడ్డిపోతున్నా అని చెప్పు.
ఏ
అది చెప్పాలి.
మా గురుస్వామి తాడికేండు.
ఎందుకంటే గురుస్వామి అంటే పంచుకుంటాడు.
ఇప్పటికైతే బోర్డు దిగి మేము స్నానానికి వెళ్తున్నాం. ఇక స్నానం చేసి మళ్ళీ డైరెక్ట్ ఇక భిక్ష చేసుకోవాలి. భిక్ష చేసినాక మళ్ళీ భద్రాచలంకి పోయి అక్కడ దేవుని దర్శనం చేసుకొని డైరెక్ట్ Kondagattu పోతాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇగో పోతున్నాం, ఇక లాస్ట్కి వచ్చినాం,
ఫోటోలు అత్తలే ఇంకా పడ్డది పడ్డది ఒకటి పడ్డది.
చూద్దాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే స్నానం చేసినాం. స్నానం చేసి ఇప్పుడు మనం పర్ణశాలలో ఉండే అమ్మవారిని మనం దర్శనం చేసుకున్నందుకు పోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మా ఫ్యామిలీ ఇట్లా అందరం.
పడ్డావు. ఫ్రెండ్స్, ఇక్కడనే మనకి పర్ణశాల. అయితే మనకి లోపలికి పంపిస్తారు కానీ మొబైల్స్ నో ఎంట్రీ. అందుకే నేను మొబైల్స్ తీసుకోపోలేను ఫ్రెండ్స్. ఇక్కడ మన పర్ణశాల, ఇక్కడనే మన సీతమ్మ వాళ్ళు అలాగే రాముడు ఇక్కడే ఉన్నవాళ్ళు.
దండం పెట్టు. అటు అటు రా.
తీసుకోండి. పంచముఖి ఒకటి 10 రూపాయలు. చేతికైనా మెడకైనా ఇంటికి గుమ్మానికైనా బండికైనా కట్టుకోండి. నడిమికైనా తీసుకోండి. పంచముఖి ఒకటి 10 రూపాయలు. చేతికైనా మెడకైనా ఇంటికి గుమ్మానికైనా బండికైనా కట్టుకోండి. ఇదేనండి అమ్మవారు ఆరతి దండం పెట్టుకున్నాను. రుద్రాక్షలు కావాలంటే తీసుకోండి. పంచముఖి ఒకటి 10 రూపాయలు.
ఉమ్.
అయ్యా నియమాల మాలతో నిన్ను కొలిచిన నిజము తెలిసెనయ్యా, మలినమైన నా మనసు నందు యతి మధురు మొలికెనయ్యా.
చెట్టు కింద పెట్టుకొని మళ్ళీ
గుడి ఎక్కడుంది?
అదే భద్రాచలం దేవుని.
అదే ఆడుంది కదా గుడి, ఆడుంది కదా.
అన్న ఇట్లా పోతే అదే వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడనే టెంపుల్ దగ్గరికి వచ్చినాం. భద్రాచలం రామాలయం కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ మన వాళ్ళు కొబ్బరికాయలు తీసుకోవాలని చూస్తున్నారు. మనం కొబ్బరికాయలు తీసుకుందాం. తీసుకోరు స్వామి. ఫ్రెండ్స్, మీదికి ఎక్కి తీద్దాం అనుకున్నా ఫ్రెండ్స్ వీడియో, కానీ ఫోన్ ఆలో లేదు, ఫోన్ ఇన్నే పెడుతున్నా. ఇక మెట్లయితే ఎక్కుతున్నాం.
గోదావరికి జై.
ఫ్రెండ్స్, ఇప్పటికైతే భద్రాచలంలో అయిపోయింది. ఇక ఇప్పుడు మేము కొండగట్టు పోతున్నాం. కొండగట్టులో విరమణ చేసుకొని డైరెక్ట్ తెలంగాణ, తెలంగాణ నుంచి కరమండల ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వరంగల్ దాటినాం. వరంగల్ దాటినాం. కరీంనగర్ నుంచి వెళ్ళి కొండగట్టు పోవాలి. ఇక కొండగట్టులో మా విరమాల. ఇప్పుడు అయితే ఇప్పటికైతే మేము కొండగట్టు పోతున్నాం. ఇంకా 2 గంటలు అయితే కొండగట్టు పోతాం. అక్కడ కొంచెం ఒక గంట సేపు చేసి మళ్ళీ డైరెక్ట్ విరమాల చేసుకున్నాడే స్వామి.
ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇప్పుడు వీరమాలకి పోతున్నాం. కొందరు వీరమాల వేసి వస్తుర్రు. ఇక మేము వీరమాలకు స్టార్ట్ అయినాం. పోయి స్నానం చేసి జపం దింపుకొని దేవుని దర్శనం చేసుకొని ఇక వీరమాల చేసుకోవాలి. ఇక వీరమాల కాడ మస్తు ఎంత క్రష్ ఉంటుందో తీయలేను. ఇప్పటికి ఇదే తీస్తా కావచ్చు. ఒక లోపలికి అయినాక ఫోన్ అలో ఉంటే మాత్రం తీస్తాం.
ఏ స్వామి.
మీరు బయటికి వెళ్ళాలి స్వాములు, రోడ్డు మీద ఉండద్దు, బయటికి వెళ్ళాలి.
పాప అయితే పట్టుకుంటా.
ఇక్కడ ఏం కాదు, గీకుతుంది, మంచిగా గీకుతుంది, తెగింది.
వాళ్ళు నువ్వా తీయాలా మిమ్మల్ని చూద్దాం.
చాలా ఇబ్బంది అవుతుంది. భక్తులంతా గుడి ముంగడికి వెళ్ళి రావడంతో చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చి ఆ బారికేడ్లు కట్టగలరు.
సాములు, గుడి ముంగట ఉన్న సాములు తొందరగా ఆడికి వెళ్ళి బయటకు వెళ్ళాలి. ఆడ కొబ్బరికాయలు కొట్టుడు అవన్నీ ఏం చేయొద్దు సాములు. వచ్చే సాములు.
ఓకే, జై హనుమాన్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇక ఇప్పటికైతే మా విరమాల అయిపోయింది. ఇక మేము విరమాల చేసుకొని ఇంటికి పోతున్నాం. ఇంటికి వెళ్ళే ముందు మన ఎమ్లాడ గుడి రాజేశ్వర స్వామి టెంపుల్ వాళ్ళ వద్ద వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అటు నుంచి అటే మేము ఇక ఇంటికి వెళ్తాం. ఇక మా గుండు స్వాములు అయితే కన్యాదాలు గుండు తీసుకున్నాం. స్వాములు ఇటు చూడు.
పాత కోనేరు పక్కనున్న
మెట్ల దారి.